హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మీరు చూస్తున్న ఈ వ్లాగ్ వచ్చేసి అనిష్ పాప schoolకి వెళ్ళిన తర్వాత నేను ఇంట్లో ఉండే చేసే పని ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో ఇంకా చూసేయండి, అనిష్ పాప ఉన్నంత ఏపైతే వంట కిచెన్లోనే చాలా టైం స్పెండ్ చేస్తాను. వంట చేయడము, ఇంకా అనిషిని రెడీ చేయడము, సో అది ఉంటుంది ప్రాసెస్. అప్పుడు నాకు తినడానికి కూడా టైం ఉన్నా కూడా తినాలనిపించదు, ఎందుకంటే ఆగమాగం ఉంటుంది. అనిషి schoolకి వెళ్ళనని ఏడుస్తుంది. ఇంకా తనని బ్రతిమాలుతూ తిడుతూ సతాయించుతూ అబ్బా పెద్ద ప్రాసెస్ అనమాట. ఇంకా ఆమె నన్ను బతిలాడుతూ ఉంటుంది, నేను ఇవాళ schoolకి వెళ్ళను ప్లీజ్ అమ్మా అది ఇది. ఇంకా స్నానం చెయ్యదు సరిగా, చేపిస్తా అంటే రాదు, డ్రెస్సు తొందరగా వేసుకోదు. సో రెడీ కావడంలోనే తనకి టైం అంతా ఎక్కువ అయిపోతుంది. సో ఇంకా ఆ తర్వాత వాళ్ళ నాన్నగారు వస్తారు. ఇంకా తను వచ్చేసినాక టిఫిన్ చేసినాక తనని పంపిస్తాం. పంపించిన తర్వాత అప్పుడు నాకు టైం అనేది ఇంకా మొత్తం ఫ్రీనే అనమాట. కొంచెం రెస్ట్ అనేది అయితే ఉంటుంది. సో ఆ టైంలో ఇలా ఇంట్లో నెక్స్ట్ పని ఉంటుంది కదండి, అప్పుడు వరకే అయిపోదు కదా. సో నెక్స్ట్ వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు ఉంటే అవి ఆరబెడుతున్నాను. ఈ వర్షాకాలం అయితే చాలా కష్టం అండి బట్టల విషయంలో. మాకైతే డైలీ అంటే వర్షం అంటే పెద్ద పెద్దగా ఏం రావట్లే, వస్తూనే ఉన్నది చినుకుల్లాగా అలా. సో ఫస్ట్ ఆల్ అయితే నన్ను చూసి భయపడకండి, మంచిగా నేను ఆయిల్ పెట్టుకొని ఇలా తోకలాగా అయిపోతుంది ఆయిల్ పెట్టుకుంటే నా హెయిర్ అయితే. సో ఇంకా అలా అయితే ఆయిల్ ఫేస్ లాగా ఉంటుంది, పేషెంట్ లాగా అయిపోతా. ఇంకేంటంటే అనిషి పాప ఇంకా నన్ను డైలీ schoolకి రమ్మంటుంది మార్నింగే, నువ్వు కూడా నన్ను డ్రాప్ చేయడానికి రా అంటది. సో అప్పుడప్పుడు వెళ్ళాల్సి వస్తుంది. ఈరోజు కూడా వెళ్ళి డ్రాప్ చేసి వచ్చానన్నమాట. సో ఇప్పుడైతే కొన్ని చెట్లు అయితే మీతో షేర్ చేసుకుంటాను, మా ఇంట్లో ఉన్నవి, నాకు చాలా ఇష్టమైనవి కూడా. సో చూసేయండి, ఇది తులసి కోట. ఇటు సైడ్ పెట్టేశాను, ఇంటి ముందు ఫ్లోర్ చేయించాను. ఇంకా దానికి పెద్ద ప్రాసెస్ ఉంది, సో ఇంకా అది సెట్ చేయలేదనమాట. అంతవరకు అయితే ఇక్కడ పక్కన ఉన్న ఈ ప్లేస్లో పెట్టేశాను. తులసి చెట్లు ఎక్కువ ఉన్నాయి. తర్వాత మారేడు చెట్టు మీకు అర్థమై ఉంటుంది కదండి. సో మారేడు చెట్టు అంటే నాకు చాలా ఇష్టము. అవి నల్లగొండ నుంచి కాయలు తీసుకొచ్చి ఆ గింజలు వేస్తే కొన్ని డేస్కు మొలిసాయి ఆ మారేడు చెట్టు గింజలు. ఒక 3-4 చెట్లు వచ్చాయి, మొలకలు వచ్చాయి.
వాటిలో 2 పోయినవి, 2 ఉన్నాయి. సో ఆ 2 అయితే ఇప్పుడు బతికి పెద్ద పెరిగినాయండి. వాటిని చూస్తే మస్తు అనిపిస్తుంది. మారేడు చెట్లు ఇంట్లో ఉంటే చాలా మంచిదంట. నిజంగా అవి చెట్లు ఇంట్లో ఉంటే చాలా మంచిది. అవి ఉన్న కాంచి కూడా నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఒకటి వచ్చేసి ఇది అలోవెరా చెట్టు. ఇంకా చెట్లు ఎక్కువ పెట్టాలనుకుంటున్నా, కాకపోతే మా ఇంట్లోకి కోళ్ళు వస్తాయి పక్కన వాళ్ళవి. సో ఆ కోళ్ళ వల్ల ఇగురు వచ్చినట్టే వచ్చిన ఇగురును కూడా తినేస్తున్నాయి. వీటిని అయితే జాగ్రత్తగా కాపాడుకుంటున్నా. తర్వాత వచ్చేసి ఆరబెట్టిన బట్టలన్నీ ఉంటాయి కదా అండి ముందు రోజువి. సో అవి చూసారు కదా, అవి పచ్చి వర్షం వచ్చినప్పుడు ఏమైనా తీసి ఇంకా బెడ్ పైన వేస్తున్నాము. ఫ్యాన్ గాలికి ఆరిపోతున్నాయి అట్లా. సో అలా కంప్లీట్గా ఆరిన తర్వాత వాటిని ఫోల్డ్ చేయడం అయితే జరుగుతుంది. నాకు బట్టల్ని ఫోల్డ్ చేయడం అంటే చాలా కష్టమైన పని అనిపిస్తుంది అండి నిజంగా. అంటే వాటంత ఈజీ ఏముండదు, కూర్చొని అయినా ఫోల్డ్ చేసుకోవచ్చు నిమ్మలంగా. కాకపోతే దానిపైన అసలు నాకు ఇంట్రెస్ట్ అనేది ఉండదండి. ఇంకా వాటిని ఫోల్డ్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతా, అసలు ఇంట్రెస్ట్ రాదు. ఇంకా తప్పదు ఇంకా అని ఇష్టంతో, ఇక చాలా కష్టంగా అనిపించిన ఇష్టంతో చేస్తా. ఇంకా చూసి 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 చేయాలి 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 అనుకుంటూ అప్పుడు ఇంట్రెస్ట్ తెచ్చుకొని బట్టలన్నీ ఫోల్డ్ చేయడం అయితే జరుగుతుందండి. ఎట్నో అట్లా ఎవరితోనన్నా ఫోన్ మాట్లాడుకుంటూ, సాంగ్స్ వినుకుంటూ, వీడియోస్ చూసుకుంటూ అప్పుడు ఆ పని పైన కొంచెం ఇంట్రెస్ట్తో చేసి అలా కంప్లీట్ చేస్తాను మొత్తానికి. సో చాలా నాకు ఎందుకో అంటే ఈ టైంలోనే కాదు, నార్మల్గా ఉన్న టైంలో కూడా బట్టలు ఫోల్డ్ చేయడం అంటే ఎందుకో అసలు ఇంట్రెస్ట్ రాదండి నాకు. నాకు ఇంట్లో అదొక్క పని నచ్చదన్నమాట. అయినా ఇంకా చెయ్యాలి. సో అట్లా ఉంటే బాగోదు కదా. ఇది నేను ఇప్పుడు వేసుకున్న డ్రెస్ అయితే మీషోలో తీసుకున్నాను అండి. అప్పుడు 500 ఏమో పడింది దాని ప్రైస్. కంఫర్ట్గా ఉంటుంది ప్యాంట్ వచ్చేసి అని. నాకు లెగ్గిన్స్ అంటే ఒక 1 అవర్ 2 అవర్స్ కంటే ఎక్కువ ఉంచుకోలేనండి. చాలా టైట్గా ఉంటాయి కదా, నాకు ఏదో పట్టేసినట్టు అనిపిస్తుంది. ఇంకా ఈ ప్రెగ్నెన్సీ టైంలో అయితే వాటి జోలికి కూడా వెళ్ళట్లే, అందుకే ఇట్లాంటివి తీసుకున్నాను. సో ఇప్పుడు నేను ఫోల్డ్ చేసే డ్రెస్ కూడా మీషోలో తీసుకున్నాను అండి. జస్ట్ 300 రూపీస్. అంటే 300 రూపీస్ అంటే రీజనబుల్గా ఉంది. క్లాత్ కాటన్, లాంగ్ ఫ్రాక్ లాగా అనిపించింది. కాకపోతే మరీ ఎక్కువ లాంగ్ అయిపోయింది, నేను అలాగే ఉంచేసిన. ఇంకా అది నైట్ లాగా కనిపిస్తుంది అనమాట. ఓకే పర్వాలేదు, ఫీడింగ్ చేయడానికి కూడా తర్వాత యూజ్ అవుతుంది. బటన్స్ వచ్చినాయి. సో నేను అన్నిటికీ యూజ్ అయ్యేటట్టే తీసుకుంటాను.
సో ఈ టైంలో మనం ఒక డ్రెస్ తీసుకోవాలి అంటే ప్రెగ్నెన్సీ టైంలో యూజ్ అవ్వాలి, ఆ తర్వాత డెలివరీ తర్వాత కూడా కిడ్స్కి ఫీడ్ చేయడానికి కూడా యూజ్ అవ్వాలి కదా. సో అదే ఆలోచించి తీసుకుంటాను అనమాట. సో ఇప్పుడు అది కూడా అలాగే తీసుకున్నా, బ్లూ కలర్ది. సో ఇక మామూలుగా అయితే ఇవన్నీ అంతకుముందు తీసుకున్నవి ప్రెగ్నెన్సీ టైంలో అయితే ఇలా 2 టైమ్స్లో యూజ్ అయ్యేటి మాత్రమే తీసుకుంటున్నాను. సో ఇలాంటి టైంలో డ్రెస్సెస్ అనేది చాలా లూజ్గా ఉంటేనే కంఫర్ట్గా అనిపిస్తుంది. టైట్ అయితే అస్సలే అసలు వాటి జోలికి కూడా వెళ్ళను, టైట్గా ఉన్నాయని పక్కన పెట్టేసిన, తర్వాత ఎప్పుడైనా యూజ్ అవుతాయని. ఇలా మా అందరి డ్రెస్సులు మడత పెట్టిన తర్వాత మా ఇంటికి కొత్త శారీస్ వచ్చినాయండి, అవి మీతో షేర్ చేసుకుంటాను. చూసారు కదా she needs. So ఇవి నేను వచ్చేసి యూట్యూబ్లో చూసాను శారీస్. అమ్మ మాట mom and me talks అని ఉన్నారు కదండి సంధ్య గారు వాళ్ళందరూ. సో వాళ్ళు తీసుకున్న శారీస్ నాకు చాలా బాగా నచ్చాయి. అవి నేను ఎమ్మడే మాకు హైదరాబాద్లో మా అక్కయ్య వాళ్ళు ఉంటారు, మానస తెలుసు కదా, మానస వెళ్ళింది. నాకు అవి కావాలి అంటే ఆ శారీ బ్లౌజ్ వచ్చిన శారీ నాకు చాలా బాగా నచ్చింది, రెడీమేడ్ బ్లౌజ్ వచ్చింది. సో దాంతోపాటు ఇది కూడా నచ్చింది కలరు. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే 420 రూపీసేనండి శారీ, చాలా బాగుంది. బ్లూ అండ్ అది గ్రీన్ అంటారా, గంధం కలర్ అంటారా, ఏమంటారో తెలియదు కానీ ఆ కలర్ అన్నమాట. ఇలా మొత్తం ఆయిల్ పెయింట్తో వచ్చేసింది, చాలా బాగుంది శారీ కూడా, చాలా స్మూత్గా ఉంది. సో ఇదండి మొన్న రీసెంట్గా ఒక శారీ తీసుకున్న మీషోలో కాటన్, అది కూడా షేర్ చేసుకుంటాను నెక్స్ట్. అదొక్కసారి ఇప్పుడు ఇదన్నమాట. కన్సీవ్ అయినా కాంచి ఇంతవరకు శారీస్ ఏం తీసుకోలే. ఆ 5th మంత్లో ఒకటి మా హస్బెండ్ తీసుకున్నారు, అప్పుడు కొత్తది కట్టుకోవాలంటే. ఇప్పుడైతే ఇవి ఈ శ్రావణ మాసంలో కట్టుకుందాము, 9 మంత్స్ పడతాయి తర్వాత యూజ్ అవుతాయి అని. ఒక్క శారీస్ కట్టుకోవాలంటే ఇన్ని రోజులు ఇబ్బంది అయ్యేది, సో అందుకే శారీస్ జోలికి ఏం పోలేదు. సో మీరు చూస్తున్న ఈ శారీ చూసారు కదండి, మమ్మ అండ్ మీ టాక్స్లో తీసుకుంది, తను కట్టుకుంది, నాకు అది నచ్చింది. ఇలా బ్లౌజ్ చాలా బాగా నచ్చి ఎమ్మటి నాకు కావాలని ఇంకా తీసుకున్న. ఈ శారీ వచ్చేసి 800 పడింది. చాలా బాగుందండి బ్లౌజ్ కూడా, నాకు కరెక్ట్ సరిపోయింది ఇంకా ఈ టైంలో అయితే. నార్మల్గా ఉంటే మాత్రం ఈ బ్లౌజ్ వచ్చేసి చాలా లూజ్ అయిపోయేది. సో ఇప్పుడైతే ఫిట్టింగ్ చాలా బాగుంది, హ్యాండ్స్ ఒకటి లూజ్ అయిపోయినాయి. సో నేను వెయిట్ అంతగానం ఏం పెరగలేదు, కానీ ఓన్లీ స్టమక్ దగ్గర అక్కడ మాత్రమే పెరిగింది కాబట్టి సో కరెక్ట్ సరిపోయింది బ్లౌజ్ వచ్చేసి. శారీ ఇది పెళ్ళి రోజుకి కట్టుకుందామని నాకు పెళ్లి రోజు ఆగస్టు 1 వరకు కావాలని తీసుకున్నాను అనమాట. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ సారీస్? బాగున్నాయి కదా. ఈ సారీ వచ్చేసి అయితే మా వెడ్డింగ్ యానివర్సరీ రోజు అయితే కట్టుకుంటాను. అప్పుడు ఆ రోజు వీడియో షేర్ చేసినప్పుడు ఫుల్ లుక్ ఎలా ఉందో చూసేద్దరు కానీ. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక వీడియోతో ముందుకు వస్తాను. బాయ్.